ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీ కోసం new India assurance company limited అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా మొత్తం మూడు వందలు అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. New India Assurance Company Limited assistant recruitment రెండు వేల ఇరవై నాలుగు కోసం రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించింది. ఈ పోస్టులకు అప్లై చేయాలనుకునే అభ్యర్థులు New India Assurance Company Limited అధికారిక వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. లింక్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ ద్వారా సంస్థలో మూడు వందల పోస్టులను భర్తీ చేయనున్నారు. వెబ్సైట్ లింక్, లాస్ట్ డేట్, అర్హతలు, ఎంపిక విధానం, దరఖాస్తు ఫీజు మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.